హాయ్ అండి, welcome back to our channel Bindu the home maker. So summer వచ్చేసింది, ఇంకా పిల్లలు కూడా అందరు ఇంట్లోనే ఉంటున్నారు కదా. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారనుకుంటున్నాను నేనైతే అందరికైతే. సో హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మనకి కూడా కొంచెం బద్ధకం వచ్చింది. ఎలా అంటే మనకి బాక్సెస్ పని ఉండదు కదా, ఇంకా మార్నింగ్ టైం కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అనుకుంటాం. సో రిలాక్స్ అవ్వచ్చు అండి, తప్పేమీ లేదు. మనం ఎట్లయినా 5:30కి లేచేవాళ్ళం 6కి, 4కి లేచేవాళ్ళు 5కి అట్లా లెగుస్తూ ఉంటారు కదా. సో అలా లేచినా కూడా మనకి వర్క్ అనేది ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కంటిన్యూస్గా చేసుకునేటట్టుగా, మనకి ఎర్లీగా వర్క్ కంప్లీట్ చేసినట్టుగా ప్లాన్ చేసుకుంటే కనుక అన్ని పనులు కూడా ఒకే టైంకి మనం చక్కగా ఫినిష్ చేసుకోవచ్చు. సో నేను ఎలా ప్లాన్ చేశానంటే ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేశానండి. స్కిప్ మీన్స్ నేను ఎటువంటి బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఎవరికి చేయలేదు ఇంట్లో. సో నేను రాగి జావ ఇచ్చేసి, కీర దోసకాయ ఉంటుంది కదా, సో కుకుంబర్ కట్ చేసేసి అందరికి ఇచ్చేసాను. సో అలాగే కాకుండా ఆ తర్వాత అవి ప్రిపేర్ చేస్తానే నేను నా కుకింగ్ లంచ్ కూడా, లంచ్ ఏంటి డిన్నర్ ఏంటి అనేవి ప్లాన్ చేసుకుంటా ఉన్నాను అనమాట. సో ఇక్కడైతే నేను యూస్ చేసే వెజల్ చూపిస్తున్నాను అండి. నేను మట్టి గిన్నె లేదంటే స్టీల్ గిన్నె వాడతాను అనమాట. రైస్ కానీ కర్రీస్ కానీ ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. పప్పుకైతే కనుక కుక్కర్ పెడతాను, మామూలు నార్మల్ పప్పు అయితే విడిగా వండటానికి ప్రిఫర్ చేస్తున్నాను ఇప్పుడైతే. ఇంతకుముందు అయితే నేను కుక్కరే పెట్టేదాన్ని. సో కుక్కర్ పెట్టడం వల్ల కూడా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయనే చెప్తారు. దాంట్లో ఏంటంటే మనకి కుక్కర్లో విటమిన్స్ మొత్తం క్లోజ్ చేసి పెడతాం కాబట్టి విటమిన్స్ మినరల్స్ ఏమి పోకుండా కుక్ అవుతుంది అంటారు. సో ఓవర్ కుక్ చేసుకోకుండా ఉంటే సరిపోతుంది అనమాట. సో నేనేంటంటే బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడే అవి ప్రిపేర్ చేసేటప్పుడే స్టవ్ మీద వేసుకొని, సో ముందుగా ప్రిపరేషన్స్ అనేవి చేసుకుంటే కనుక మనం తొందరగా అనేది వర్క్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో దానికోసం ముందుగా మనం బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామో, ఎప్పుడైతే కిచెన్లోకి మార్నింగ్ వెళ్తామో అప్పటి నుంచి మనం ఏమి చేసుకోవాలని ఒక ప్లాన్ చేసుకుంటే కనుక ఆ బ్రేక్ఫాస్ట్తో పాటు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. సో అందుకని చెప్పేసి నేను ముందుగానే రైస్ సోక్ చేసి పెట్టిన. ఈరోజు అయితే బీరకాయ చట్నీ, బెండకాయ ఫ్రై, అంతేకాకుండా సాంబార్ పెడదాం అనుకున్నాను. సో అందుకని చెప్పేసి అవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వాటర్లో వేసి ముందే సోక్ చేసేసాను, అంత డస్ట్ ఉంటుంది కదా, సో దానికోసం. సో అంతేకాకుండా ఆఫ్టర్నూన్ లంచ్లోకి మ్యాంగోస్ తెచ్చుకున్నామండి. సో దానికోసం కూడా అవి కూడా క్లీన్ చేసేసి బయట పెట్టేసాము. ఎందుకంటే తినే టైంకి కూలింగ్ మొత్తం పోతుందని చెప్పేసి మార్నింగ్ టైం నా కిచెన్లో వర్క్ అయ్యేటప్పుడే అది కూడా తీసి బయట పెట్టేస్తాను. సో ఇటుపక్క పాలు ఉన్నాయి కదా, పాలు సమ్మర్లో మనం ఎక్కువ పెరుగు అనేది తొందరగా మనకి పులిసిపోతుంది కదా. సో అందుకని నేనేం చేస్తాను అంటే మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి 2 టైమ్స్ తోడు పెట్టేస్తాను అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి పెరుగు అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది, పులియకుండా తొందరగా బాగుంటుంది. సో మధ్యాహ్నం మన లంచ్ అయిపోయిన ఒకసారి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ముందు ఒకసారి కనుక మనం కాఫీలు టీలు తాగే వాళ్ళు ఉంటారు కదా, సో అది అయిపోగానే పెట్టుకుంటే కనుక ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కూడా మనకి తినచ్చు. సో నేను ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పేసి కాబూలీ శనగలు ఉంటాయి కదా, అవి కూడా సోక్ చేసి పెట్టేసుకుంటున్నాం ముందుగానే. సో ఇవి సోక్ చేసి ముందుగానే పెట్టుకుంటే ఏంటంటే ఇట్లా మనం ముందు అన్నీ ప్లాన్ చేసుకుంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా మనకి ఎటువంటి తడబాటు లేకుండా వర్క్స్ హ్యాపీగా కంప్లీట్ చేసుకోవచ్చు. అందులో సమ్మర్ కదండి, ఎక్కువసేపు మనం కిచెన్లో ఉండాలంటే చాలా హెడేక్గా ఉంటుంది. ఎక్కువసేపు ఆ హీట్కి ఒక పక్కన చెమటలు కారిపోతూ ఉంటాయి, హీట్ వస్తూ ఉంటుంది, ఇంకెక్కువసేపు ఉండలేమన్నమాట. ఎన్నిసార్లు స్నానం చేసినా కూడా సరిపోదు అనిపిస్తుంది ఈ ఎండాకాలం అయితే. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు మనం కిచెన్లో టైం స్పెండ్ చేయకుండా ముందుగానే మనం బయటికి వెళ్ళిపోవడానికి ఇలాగ అన్నీ ఒకేసారి ప్లాన్ చేసుకుని మనం బయటకు వచ్చేసామంటే సో మనం తక్కువ టైం మనం కిచెన్లో స్పెండ్ చేయడానికి ఆ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో నేనైతే ఇక్కడ నేను చేయాల్సుకున్న అనుకున్న లంచ్ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసేసి ముందే పెట్టేసుకుంటున్నాను. సో ఎందుకంటే మనం ఏదైనా ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్తే మనకి వర్క్ కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. అట్ the same time మనం ఒక పని చేసేటప్పుడు మిగతా పనులు కూడా కంప్లీట్ చేసుకుంటే ఎక్కువసేపు మనం ఏ పనైనా కిచెన్లో కానీ స్పెండ్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. సో ఇక్కడైతే నాకు గ్యాస్ లైట్ పనిచేయట్లేదండి సరిగ్గా, సో అట్లాగే వెలిగిస్తానికి ట్రై చేస్తా ఉన్నాను నేనైతే. సో ఇక్కడ చాలా రోజుల తర్వాత బీరకాయ చట్నీ చేద్దామని తీస్తే బీరకాయ చేదు వచ్చేసింది. సో ఆ తీసేసిన బీరకాయ చేతిని తీసేసి, అసలు ఎప్పుడు నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడు చేదు అనిపించలేదు. సో ఆ తీసేసి పక్కన పెట్టేసి మిగతా చేస్తా ఉన్నమాట. సో ఇవి చూపించకముందే నేను ఆల్రెడీ బెండకాయలు కూడా మార్నింగ్ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ నేను లెగుస్తానే నేను ముందు చూసుకుంటాను అనమాట. ముందు బ్రష్ చేసుకొని పూజ అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత సో మనం ఈరోజు ఏంటి ప్లానింగ్ అని చేసుకుంటాం కదా. సో బ్రేక్ఫాస్ట్ కూడా ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనం ఆల్రెడీ దోశ ఇడ్లీ పిండి ఉన్నాయి తినేవాళ్ళు అయితే కనుక వాళ్ళు ఆల్రెడీ పిండి వేసుకుంటే 2-3 రోజులు వచ్చేటట్టుగా చేసుకుంటారు కాబట్టి ప్రిపరేషన్ ఆల్రెడీ ఉన్నట్టే అనుకోవచ్చు. సో లేదంటే కనుక ఏ ఉప్మానో అలాగా ఇన్స్టెంట్గా. సో మా ఇంట్లో అయితే నేనైతే పర్సనల్గా బ్రేక్ఫాస్ట్ ఏం చేయను కాబట్టి నేను వెజిటేబుల్స్, సూప్స్, లేకపోతే రాగి జావా, ఇలా సమ్మర్ కాబట్టి సగ్గుబియ్యం జావా ఇలా ఏదో ఒక ప్లాన్ చేసుకుంటూ ఉంటాను. సో దానివల్ల నాకు మార్నింగ్ టైము ఎక్కువ టైం పడుతుందన్నమాట. మిగతా వాళ్ళకైతే ఇంట్లో వాళ్ళకి కూడా ఒకరోజు అవే పెట్టేస్తాను. సో నేను కూడా వీక్లీ వన్స్ మా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కూడా స్కిప్ చేసి ఇలాగ ఫ్రూట్స్ లేదంటే రాగి జావా ఇలా పెట్టాలని ఫిక్స్ అయ్యాను అనమాట. సో అందుకని ఈరోజు దాన్ని స్టార్ట్ చేశాను. సో ఇవన్నీ అవుతూ ఉండంగానే చక్కగా నాకు పప్పు కుక్కర్లోకి సాంబార్ అని చెప్పా కదండి, సాంబార్లోకి పప్పు కూడా వేసేసాను. సో అన్నీ ఉడకబెట్టేసుకుని, ఎందుకంటే ముందు మనం సోక్ చేసి పెట్టుకుంటే మనకి ఆ ఐటెం కూడా తొందరగా బాయిల్ అవుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది సోక్ చేసుకొని పెట్టుకోవడం వల్ల. సో ప్రతిదీ కూడా మనకి ప్లానింగ్ ప్రకారం వెళ్తే ఏ పనైనా చక్కగా టైంకి టైం అయిపోతుంది, మనకి రిలాక్స్ అవడానికి టైం ఉంటుంది, అన్నిటికీ పని ఉంటుంది అన్నమాట. సో ఇక్కడైతే నేను ఇంకా పాలలో తోడేద్దామని చెప్పి మజ్జిగ కూడా చేసి పెట్టానండి. ఎందుకంటే సమ్మర్ మీకు చెప్తానే ఉంటా కదా, సమ్మర్లో మజ్జిగ ఎక్కువ తాగాలి అని. సో మజ్జిగ కూడా చేసి పెట్టేశాను. ఎందుకంటే పిల్లలు మధ్య మధ్యలో వచ్చి వాటర్ తాగుతూ ఉంటారు కదా, వాటర్తో పాటు నేను కొంచెం బటర్ మిల్క్ కూడా ఇస్తూ ఉంటాను. వాళ్ళకి ఏది కావాలంటే అది ఇష్టంగా, ఎందుకంటే వాటర్ కంటే బటర్ మిల్క్ ఇష్టంగా తాగుతారు మా ఇంట్లో అయితే. సో అందుకని చెప్పేసి నేను ఇంకా అది కూడా రెడీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఆ టైంలోనే చేసి పెట్టుకుంటా. అంటే ఈ రోజు బ్రేక్ఫాస్ట్ లేదని రోజు చేయకుండా ఉండదండి, నేను తినలేదని అందరికీ పెట్టకుండా ఉండకూడదు కదా. సో వాళ్ళకి పెడతాను కాబట్టి వాళ్ళతో పాటే నేను కూడా బటర్ మిల్క్ అవి తాగుతూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్ అయితే నేను పర్సనల్గా ఎక్కడికైనా వెళ్తే తప్పితే మా ఇంట్లో ఉన్నప్పుడైతే నేను అసలు బ్రేక్ఫాస్ట్ ఏం చేయను. బ్రేక్ఫాస్ట్ చేయను అంటే అసలు తిన్నాను కాదు, నేను జస్ట్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ లేకపోతే వెజిటేబుల్ జ్యూసెస్ కానీ ఫ్రూట్ జ్యూసెస్ కానీ సలాడ్స్ కానీ ఇవి తీసుకుంటాను అనమాట. మార్నింగ్ టైము అసలు స్కిప్ చేయకూడదండి. నాకు తెలిసి బ్రేక్ఫాస్ట్ అయితే అసలు స్కిప్ చేయకూడదు. ఎందుకంటే మనం 12 అవర్స్ నైట్ తింటాం కదా, నైట్ నుంచి ఆల్మోస్ట్ అట్లీస్ట్ తక్కువలో ఎంత తక్కువ నిద్రపోయినా 6 to 7 hours మనం నిద్రపోతాం కాబట్టి ఆ 7 అవర్స్ మనకి బాడీలో ఏమి ఉండదు కాబట్టి అసలు స్కిప్ చేయకుండా ఏదో ఒకటి తింటే బెటర్ అనమాట. ఆ తినే అమౌంట్ అనేది కొంచెం తక్కువ. పోనీ ఇడ్లీలు అవి తినే వాళ్ళైతే 4 ఇడ్లీ తినేసేసి లేదా 2 ఇడ్లీ తినేసి దాని పక్కన వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో నేను సాంబార్ అని కూడా చెప్పాను. సో వీడియో తీసుకుంటే మిక్సీ ఒక తిప్పు ఎక్కువ తిప్పేసామాట. చూసారా పేస్ట్ అయిపోయింది. మామూలుగా అయితే బీరకాయ చట్నీ రోట్లోనే చేస్తాను, ఈరోజు తొందరగా చేసేయాలని చెప్పేసి మిక్సీ పట్టేసాను అనమాట. సో చూసారా మనం చేసే పనులు తప్పులకి మనమే పనిష్మెంట్ అన్నట్టుగా. చూడండి పేస్ట్ అయిపోయింది. ఈరోజు మా ఇంట్లో వాళ్ళు ఏమంటారో చూడాలి. సో హాలిడేసే కదా, హాలిడేసే కాబట్టి కొంచెం మార్నింగ్ టైంలో కూడా నేను ఏదో ఒక ఎక్స్ట్రా పెట్టుకుంటాను. మార్నింగ్ వర్క్ అయిపోయిన తర్వాత ఏదో ఒకటి అనమాట, ఇంట్లో కబోర్డ్స్ సర్దటం కానీ లేదంటే ఇట్లాగ క్లీనింగ్ కానీ వడియాలు కానీ ఇట్లా ఏదైనా ఒకటి పెట్టుకుంటాను. మిగతా టైంలో అంత టైం ఉండదు కదండి వెజిటేబుల్స్, అందుకని సారీ వెజిటేబుల్స్ అంటున్నాను, అట్లా టైం ఉండదు కాబట్టి ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాను. సో చూసారు కదా బెండకాయలు కూడా నేను మార్నింగే ఈరోజు కర్రీ చేయాలని చెప్పేసి అది కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఈ విధంగా మనం ఏమైతే చేయాలనుకుంటున్నామో అవన్నీ కనుక మనం ముందే చేసి పెట్టుకుంటే మనకి వర్క్ అనేది చాలా అంటే చాలా తొందరగా అయిపోద్ది, మనకి ప్రశాంతంగా ఉంటుంది, హైరాణ పడాల్సిన అవసరం ఉండదు, ఇంట్లో వాళ్ళ మీద అరవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆటోమేటిక్గా టైంకి మనకి పని అవ్వకపోతే కోపం వస్తూ ఉంటుంది అన్నమాట ఎవరికైనా, నేను ఒక్కదానే కాదు కదండి. చూసారు 3 పైపులు 3 పెట్టేశాను. సో అలాగే తొందరగా మనం చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో టైంకి తినచ్చు, మనము తినచ్చు, మన ఇంట్లో వాళ్ళకి పెట్టచ్చు, మనతో పాటు వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. సో నేనైతే ఈరోజు ఇన్ని కర్రీస్ చేసుకున్నాను. సో కర్రీస్ అయిపోయిన తర్వాత అన్నీ పక్కన పెట్టేసి డైనింగ్ టేబుల్ మీద సర్దేసేసుకొని, so at a time cleaning కూడానండి. ఎట్లా అంటే మనం స్టవ్ అయిపోగానే చక్కగా మొత్తం క్లీన్ చేసేసి పెట్టేసుకున్నామంటే మనకి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ మళ్ళీ మనకి కాఫీలు కానీ జ్యూసెస్ అలా చేసుకోవడానికి వచ్చినప్పుడు మన దగ్గర స్టవ్ దగ్గర ఎటువంటి క్లీనింగ్ లేకపోతే ప్రశాంతంగా తొందరగా అయిపోద్ది అనమాట. ఏ పనైనా సరే మనకి తొందరగా చేసుకోవడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో నేనైతే ఇవన్నీ చేసుకుంటాను, అటువైపు వంట చేస్తాను. నెక్స్ట్ బౌల్స్ కూడా అన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల ఒకసారి పిల్లల దగ్గరకు వచ్చి పిల్లలు ఏం చేస్తారో చూసి వాళ్ళకి ఏదైనా వర్క్ ఇవ్వడం కానీ లేదంటే డ్రాయింగ్ కానీ, ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే వాళ్ళకి ఏ యాక్టివిటీ అయితే ఇష్టం ఉంటుందో అది ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి, అంతేగాని ఆఫ్టర్నూన్ టైం మనం కూడా పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో నేనైతే మ్యాక్సిమం 11, 11:30 కల్లా వర్క్ అన్ని కంప్లీట్ చేసుకొని ఎక్కువ టైం పిల్లలతో స్పెండ్ చేయడానికి ఇష్టపడుతుంటాను. సో గిన్నెలన్నీ కూడా కడిగేసి కూడా పెట్టేశాను. సో నా వర్క్ అయితే ఇలా ఎర్లీగా కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట సమ్మర్ డేస్, సమ్మర్ మార్నింగ్స్ అని. వీడియో నచ్చితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.